హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు భారీ శుభవార్త అండి. శుభవార్తలు. 12వ పీఆర్సీ కమిషన్పై సంచలన నిర్ణయము, కొత్త పే స్కేల్స్, దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని మనం వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులకు 12వ పీఆర్సీ తాజా వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పీఆర్సీ అప్డేట్ చేయాలని, 12వ పీఆర్సీని త్వరగా అమలు చేయాలని ఏపీ ఉద్యోగుల సంఘం డిమాండ్ చేసింది. కేంద్ర ప్రభుత్వం ఇటీవలే 8వ వేతన సంఘం అంటే 8th pay commission ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా 12వ పీఆర్సీ నియమించాలని ఉద్యోగుల తరపున గట్టిగా వినతి వెలువడుతోంది. ప్రధానంగా డిమాండ్లు చూసుకున్నట్లయితే తక్షణమే 12వ పీఆర్సీ నియామకం. 2023 జూలై 1 నాటికి 11వ పీఆర్సీ గడువు ముగిసింది. కానీ ఇప్పటికీ కొత్త పీఆర్సీ ఏర్పాటు చేయలేదు. దీనివల్ల ఉద్యోగుల వేతనం పెరుగుదల, బెనిఫిట్స్ ఆలస్యం అవుతుండడంలో సో వారిలో అసంతృప్తి అయితే పెరిగింది. మరి 30% ఐఆర్ 12వ పీఆర్సీ అమలు కాలేదన్న కారణంగా ఇప్పటికిప్పుడు 30% మధ్యంతర భృతి ప్రకటించాలి అని అయితే డిమాండ్ చేస్తున్నారు. ఇది ఉద్యోగుల ఆర్థిక లోటు కొంతమేర తగ్గించేలాగా అయితే చేయగలదు. పెండింగ్ బకాయిల క్లియర్. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు 32,000 కోట్లు బకాయి అయితే పడిందనమాట. వీటిని త్వరగా క్లియర్ చేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. 11వ పీఆర్సీ నుంచి 12వ పీఆర్సీ దాకా ఆలస్యం. 43% ఫిట్మెంట్తో 11వ పీఆర్సీ అమలు చేయబడినప్పటికీ దీని గడువు ముగిశాక 12వ పీఆర్సీ ఏర్పాటులో ఆలస్యం జరుగుతూ ఉండటంతో ఉద్యోగులు ఆర్థికంగా నష్టపోతున్నారు. గతంలో పీఆర్సీ అమలు సమయానికి నిర్ణయాలు తీసుకోవటం వల్లనే వేతనాలు మరియు గ్రేడ్లు బాగా పెరుగుదల సులభంగా జరిగేవి. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఆర్థిక వ్యవస్థ మరియు ప్రభుత్వ ఆదాయాల పెరుగుదల తగ్గుముఖం పట్టినట్టే కనిపిస్తోంది. ఇక ఏపీటీఎఫ్ డిమాండ్లు అండి. ఏపీటీఎఫ్ సంఘ అధ్యక్షులు జి హృదయరాజు, ప్రధాన కార్యదర్శి ఎస్ చిరంజీవి గురువారం ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ ప్రకటనలో 12వ పీఆర్సీని వెంటనే విడుదల చేయడంతో పాటుగా ఉద్యోగుల నష్టాలను తగ్గించేందుకు 30% మధ్యంతర భృతి ప్రకటించాలని అయితే ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. మరి కేంద్రం 8వ పే కమిషన్ ప్రభావం అండి.
ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఎయిత్ పే కమిషన్ ఏర్పాటు చేసేందుకు నిర్ణయం తీసుకోవడం ఉద్యోగ సంఘాల్లో చర్చకు దారితీసింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ నూతన నిర్ణయం నుంచి స్ఫూర్తి పొంది తక్షణ చర్యలు తీసుకోవాలని అయితే ఉద్యోగులు కోరుతూ ఉన్నారు. ఉద్యోగులకు మిగిలిన డిమాండ్లు: జీతాల పెరుగుదల, రాష్ట్ర ఆదాయం పెరుగుదలకు అనుగుణంగా ఉద్యోగుల వేతనాలు మరియు బెనిఫిట్స్ సముచితంగా పెరగాలి. సమయానికి నిర్ణయాలు, ప్రతి పీఆర్సీ గడువుకు ముందే కొత్త పీఆర్సీ అమలు అయ్యేలాగా చర్యలు తీసుకోవాలని అయితే కోరుతున్నారు. విధుల్లో ఆర్థిక భద్రత, పెండింగ్ బకాయిలు క్లియర్ చేయడంతో పాటుగా ఉద్యోగుల ఆర్థిక భద్రత కల్పించే ప్రణాళికలు సిద్ధం చేయాలి. తక్షణ చర్యల అవసరము. 12వ పీఆర్సీ ఆలస్యం వల్ల ఉద్యోగుల జీతాలు నిలకడగా పెరగటం లేదు. పెన్షన్లు మరియు ఇతర బెనిఫిట్స్ నష్టపోతున్నారు. పెండింగ్ బకాయిల వ్యవస్థను అయితే మరింత కుదేలు చేస్తోంది. ఇక ముఖ్యమైనది ఏంటంటే ప్రభుత్వం త్వరలోనే 12వ పీఆర్సీ అమలుకు సంబంధించి నిర్ణయాలు తీసుకోవటం ఉద్యోగుల ఆర్థిక ప్రగతికి మరియు రాష్ట్ర సంక్షేమానికి కీలకం. ఉద్యోగులకు మరియు ఉపాధ్యాయులకు తమ సమస్యలను ప్రభుత్వం ముందు ఉంచుతూ న్యాయమైన పరిష్కారాల కోసం అయితే ఆశించాలి. అలాగే రాష్ట్రంలో ఉద్యోగుల జీతాలు మరియు పెన్షన్లు, ఇతర బెనిఫిట్స్ గురించి అయితే చూద్దామండి. రాష్ట్ర ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు మరియు ఇతర ప్రయోజనాలు ఇవన్నీ కూడా రాష్ట్ర ఆర్థిక వనరుల మీద ప్రధానంగా ఆధారపడుతున్నాయి. జీతాల భారం, ఆర్థిక ఆదాయ వృద్ధి మరియు ఫిట్మెంట్ నిష్పత్తులు ఎలా ప్రభావితం చేస్తాయో ఇప్పుడు మనం చూద్దాం. 2014 నాటి పరిస్థితి అండి ఇది. 2014 నాటికి రాష్ట్ర ఆదాయంలో జీతాల భారం 30% మాత్రం ఉంది. ఆ సమయంలో ప్రభుత్వ ఆదాయం సరిపడా ఉండడంతో జీతాల బిల్లులు హ్యాండిల్ చేయడం సులభంగా సాగింది. 43% ఫిట్మెంట్ ప్రభావం. 43% ఇవ్వడం వల్ల ఫిట్మెంట్ జీతాల భారం 35% నుంచి 39%కి పెరిగిందనమాట రాష్ట్ర ఆదాయంలో. అయితే రాష్ట్ర ఆదాయంలో అభివృద్ధి ఉండడంతో ఇది మళ్ళీ 36%కి అయితే తగ్గింది. సో, ఆదాయం పెరగడం వల్ల భారం కొంచెం తగ్గింది. ఆదాయ వృద్ధి వల్ల ఈ ఖర్చులను సులభంగా అయితే అప్పట్లో నిర్వహించగలిగారు. మరి 2022లో 23% ఫిట్మెంట్ ప్రభావం. 2022లో కేవలం 23% ఫిట్మెంట్ ఇవ్వబడింది. డిఏ బకాయిలు ఇవ్వకపోయినా కూడా జీతాలు, పెన్షన్లకు వీటికి మాత్రమే రాష్ట్ర ఆదాయంలో ఒకేసారి 44% వరకు ఖర్చు అవుతూ ఉండేది. సో, గతంలో జీతాల భారం 39% ఉండగా ఇప్పుడు ఇది 45%ని దాటిందనమాట. మరి రాష్ట్రం పైన ఈ విధంగా భారం అయితే పెరుగుతోందనే చెప్పవచ్చు. ఇవన్నీ మనకు బకాయిలు ఏవి విడుదల చేయకుండానే. ఇంకా ఆర్థిక పరిస్థితిపై ప్రభావం. రాష్ట్ర ఆదాయం జీడీపీ పెరుగుదల ఆధారంగా ఉంటుందని అయితే గుర్తుంచుకోవాలి. గతంలో ఆదాయం వృద్ధి ఉన్నప్పుడు పెద్ద ఫిట్మెంట్లు కూడా సులభంగా నిర్వహించగలిగారు. అయితే ఇటీవల కాలంలో ఆదాయం పెరుగుదల సరిపడకపోవటం వల్ల బకాయిలు పెరగడం, జీతాల ఖర్చులు అధికం అవ్వడం జరుగుతోంది. ముఖ్యంగా ఆదాయం వృద్ధి అనేది కీలకం. అంటే సంపద సృష్టించాలి అన్నమాట.
జీతాల ఫిట్మెంట్ నిర్ణయాలు రాష్ట్ర ఆదాయానికి వృద్ధికి అనుగుణంగా ఉంచాలి. జీడిపి పెరుగుదల ద్వారా రాష్ట్ర ఆదాయ వృద్ధి సాధ్యమవుతుంది. ప్రస్తుత సమస్యలు: ఫిట్మెంట్లు తగ్గించడం మరియు బకాయిలు నిలిపివేయడం ద్వారా ఖర్చులను తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇది ఉద్యోగుల సంక్షేమంపై ప్రతికూల ప్రభావం అయితే చూపుతుంది. రాజకీయాలు మరియు ప్రజా అవగాహన. రాజకీయ నాయకులు, మీడియా, సోషల్ మీడియా ఇలా వివిధ వర్గాలు జీతాల ఖర్చులపై ప్రశ్నలు వేస్తుంటాయి. అయితే నిజమైన సమస్య ఏంటంటే ఆదాయం పెరుగుదలలో లోపం అనైతే మనం గ్రహించాల్సి ఉంది. ఉద్యోగులు మరియు ప్రజలు రాష్ట్ర ఆదాయ వృద్ధి, జీడిపి వృద్ధి వంటి అంశాలపై అవగాహన పెంచుకోవాలి. ప్రభుత్వ వ్యయాలు మాత్రమే కాకుండా ఆదాయం పెంచే చర్యలపై దృష్టి పెట్టడం అవసరము. సో మొత్తానికి 43% ఫిట్మెంట్ అయినప్పటికీ ఆదాయం వృద్ధిలో తేలికగా నిర్వహించగలిగారు. 23% ఫిట్మెంట్కు పర్యవసానంగా రాష్ట్ర ఆదాయం సరిపడక జీతాల భారం పెరిగింది. భవిష్యత్తులో జీతాలు, పెన్షన్ల నిర్వహణ ఆదాయ వృద్ధిపై మాత్రమే ఆధారపడి ఉంటుంది. ఇక చిరకాలంగా పరిష్కారం: ప్రభుత్వం జీడిపి వృద్ధి, ఆర్థిక మౌలిక వనరుల అభివృద్ధి మరియు ఉద్యోగ ఆర్థిక భద్రతపై అయితే దృష్టి పెట్టాలి. ఉద్యోగుల సంక్షేమం మరియు రాష్ట్ర ఆర్థిక స్థిరత్వం సమతుల్యంగా కొనసాగడం అనేది అన్ని వర్గాల కలయత్నంతోనే సాధ్యమయ్యే అంశం అనేది మనకు తెలుస్తుందన్నమాట. సో కాబట్టి సంపద ఏదైతే సృష్టించడం మొదలవుతుందో అప్పుడు ఉద్యోగులకు సంబంధించినటువంటి బకాయిలను వీటన్నిటిని కూడా ఈజీగా ప్రభుత్వం నిర్వహించగలుగుతుంది. అంటే చెల్లించగలుగుతుందనేది.